హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మా మేనల్లుడి పెళ్ళి నలుగు పెట్టడం అండి. మా వైపు పద్ధతి ప్రధానం ఎలా కట్టాలి అనేది చూశారు కదా. పార్ట్ 2లో మీరు నలుగు పెట్టడం పెళ్లి కొడుక్కి మా వైపు ఇలా చేస్తామండి. ఫస్ట్ పీటలు వేసి పట్టు పంచని పరిచి ఆ పీటల మీద అక్షంతలు ఫస్ట్ తల్లి తండ్రి వేసి ఆ తర్వాత మిగిలిన వాళ్ళు 5గురు కానీ 9 మంది కానీ అలా వేస్తారండి. అలా ముత్తైదువులు జంటలుగా సింగిల్గా ఉన్న పెద్ద ముత్తైదువులు అందరూ అక్షంతలు వేస్తున్నారు. పెళ్లి కొడుకుని నలుగుకి కూర్చోబెడతారనమాట. ఈ నలుగు ఎలా పెడతాము, మా జిల్లాలో మా ఒంగోలులో మా పద్ధతి ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియోకి ఒక్క లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లి కొడుకు మా మేనల్లుడు ఈ బాబేనండి. వాళ్ళ మమ్మీ కుంకుమ బొట్టు పెడుతుంటే అది ఎక్కడ ముక్కు మీద అంతా పడుతుందనని పక్కకు అంటున్నాడు. మా వదిన అంతే, ఆమెకు భక్తి ఎక్కువ. బొట్టు బాగా పెద్దదిగా పెడితే పాపం వాడికి ఫొటోస్ ఎక్కడ సరిగ్గా రావోనని ఆ బొట్టుని చిన్నదిగా చేసుకోవాలని కళ్ళల్లో అది పడుతుంది కదండి కుంకుమ, అందుకే వాడు తుడిచేసుకుంటున్నాడు అనమాట. తోడు పెళ్లి కొడుకు అండి, వాళ్ళ పెద్దమ్మ మనవడు. ఈ బాబుని కూర్చోబెడితే వాడు కూర్చోవట్లేదు, నేను కూర్చోను అని మారం చేస్తున్నాడు. అయినా ఊరికే శాస్త్రానికి కూర్చుంటే చాలు కదా అని కూర్చోబెట్టాము. మా వదినకి సిద్ధాంతాలు బాగా ఎక్కువండి. ఆ నెయ్యితో కలిపిన నలుగు పిండి అవన్నీ తలకేసి పాముతుంది. ఆడేమో కొంచెంగా పెట్టమని అడుగుతున్నాడు. అయినా వింటారా మనోళ్ళు? వినరు కదండి. పద్ధతి అంటే పద్ధతే. ఆ నెయ్యి నలుగు పిండి మొత్తం కాళ్ళకి చేతులకి మొత్తం పాముతుంది. మా వదినైతే శాస్త్రం ప్రకారం సిద్ధాంతం ప్రకారం చెయ్యాలి. ఇక ఈ తోడి పెళ్లి కొడుక్కి కూడా పూస్తుంటే పాపం వాడేంటోగా చూస్తున్నాడు. మా వైపు అయితే పెళ్లి కొడుకుని చేయటం ఇలా చేస్తామండి. మా వదినైతే వాళ్ళ బాబుకి పెళ్ళి అవుతున్నా కానీ ఆమెకైతే చిన్న పిల్లోడిలాగే అనుకుంటుందండి. బాగా ముద్దుగా గారాం చేసుకుంటుంది. ఆ బాబు డాక్టర్ అని చెప్పాను కదా, అలా నలుగు కూడా వాళ్ళ అబ్బాయికి ముద్దు ముద్దుగా పెట్టుకుంటుందండి. ఈ తోడు పెళ్లి కొడుకేమో పాపం తెగ ఇబ్బంది పడిపోతున్నాడండి. లేస్తే ఏమో కూర్చుంటే ఏమో అన్నట్టుగా ఆ బాబు అయితే మారం చేస్తూనే ఉన్నాడు. కానీ తప్పదు, కూర్చోబెట్టారు. లేస్తే ఏమంటారోనని అలా కూర్చొని ఉన్నాడు. అలా జంటలు ఒక్కొక్కళ్ళుగా అక్షంతలు వేస్తూ ఉన్నారండి.
ఇలా మీ ఊర్లలో కూడా నలుగు పెట్టడాలు, పెళ్లి కొడుకు చేయటాలు, ప్రధానము ఇవి అన్నీ ఇలాగే పాటిస్తూ ఉన్నారండి. అందరి జిల్లాలలో ఇలాగే ఉంటాయా, వేరువేరుగా ఉంటాయా అనేది ఈ వీడియో చూసి నాకు కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. మా జిల్లాల్లో వాళ్ళు కూడా ఇలానే చేస్తారా? ప్రకాశం జిల్లా వాళ్ళ లాగానే ఈ జిల్లాలో కూడా ఇలా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మేము కూడా ఇంతే చేసుకుంటాము అని కామెంట్ చేయండి. ఇలా నలుగు పెట్టే ఆచారం ప్రతి ఒక్కరికి ఉంటుందనే నేను అనుకుంటున్నానండి. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఇలాగే చేస్తారని అనుకుంటున్నాను. మాకైతే ఫస్ట్ ప్రధానం కడతారండి, చూపించాను కదా. అది కట్టి పంపించిన తర్వాత ఇలా నలుగు పెట్టి ఆ తర్వాత మంగళ స్నానాలు, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. మంగళ స్నానాలు చేపించి ఆ తర్వాత దేవుళ్ళకి నడుస్తామండి మేము వెంకటేశ్వర స్వామికి. అలా 2-3 చోట్లకి గుడుల దగ్గరికి అలా వెళ్ళి వచ్చి ఇక ఈ కార్యక్రమం అయిపోతుంది. భోజనాలు మధ్యాహ్నం లోపల ఈ కార్యక్రమాలన్నీ ఒకే రోజు చేసేస్తామన్నమాట. ఏంటంటే ఉదయాన్నే ప్రధానం కట్టడం, ఆ తర్వాత ఈ నలుగు పెట్టడం, ఆ తర్వాత మంగళ స్నానాలు, ఆ తర్వాత దేవుళ్ళకి నడవటం, ఆ తర్వాత భోంచేయటం, ఇంతటితో అయిపోతాయండి. ఒకే రోజు ఇవన్నీ చేసుకుంటాము. లేదు 2 డేస్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, లేదు 5 డేస్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. మా పిల్లలకి ఎగ్జామ్స్ బిజీగా ఉండి, పిల్లలందరూ ఎగ్జామ్స్ చదువుల్లో ఉండి, అందరూ డాక్టర్లేనండి మా పిల్లలు. కొందరైతే నీట్కి ప్రిపేర్ అవుతూ అలా ఉంటారు, కొందరైతే ఎగ్జామ్స్ ఇంకా పూర్తి కాలేదు. ఆ పిల్లల కోసమని కుదరక మేము ఇలా ప్లాన్ చేసుకొని అన్నీ ఒకే రోజు పెట్టుకున్నామండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా పీజీ ఎగ్జామ్స్ వెనక్కి ముందుకి పోతూ అలా ఉండి చదువుతూ పాపం వాళ్ళు షాపింగ్ చేసుకోవటానికి కూడా టైం లేకుండా ఒకవైపు చదువు, ఒకవైపు పెళ్లి పనులు, ఈ పనులన్నిటిలో కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా పీజీ అయిపోయిందండి. అంత బిజీగా ఉండి ఇంకా పెళ్లి పనులు కూడా చూసుకున్నారనమాట. చెన్నై అని హైదరాబాద్ అని షాపింగ్స్ ఉంటాయి కదండి. అలా వెళ్తూనే చదువుకుంటూ, డాక్టర్లు అంటే ఊరికే అనరండి, దేవుడితో సమానమని. ఆ చదువులో అంత కష్టం ఉంటుంది. ఆ పిల్లలు అంత కష్టపడి చదువుకున్నారు. ఇద్దరూ మెరిట్ పిల్లలు. అమ్మాయి అయితే బాగా మెరిట్ అమ్మాయి అండి, చదువుల తల్లి అనమాట. మా అబ్బాయి కూడా, మా మేనల్లుడు కూడా మెరిట్ అండి. వీళ్ళంతా కూడా బాగా చదువుతారు.
డాక్టర్లు అంటేనే ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పెళ్లి చేయాలా, లేదంటే హౌస్ సర్జన్ అయిపోయిన తర్వాత చేయాలా, లేదంటే పీజీలో జాయిన్ అయిన తర్వాత చేయాలా, లేదు పీజీ అయిపోయిన తర్వాత చేయాలా, అర్థమే కాదండి డాక్టర్ పిల్లలకి. ఇక వీళ్ళకైతే ఇప్పుడు పీజీ పూర్తయిన తర్వాత పెళ్లి చేస్తున్నామండి. అమ్మాయి వాళ్ళది విజయవాడ అండి. వాళ్ళ ఫ్యామిలీ కూడా మదరు, ఫాదరు, అక్క, బావ నలుగురు డాక్టర్సేనండి. ఈ పాప కూడా డాక్టరు. వాళ్ళ ఇంట్లో అందరూ డాక్టర్సేనండి, డాక్టర్ ఫ్యామిలీ. మా ఇంట్లో మాత్రం మా పిల్లలు డాక్టర్లండి అందరూ. మేము మాత్రం బిజినెస్లు మావి. ఇలా సరదా సరదాగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఆట పట్టిస్తున్నారు. కొందరికి బావ అవుతాడు, కొందరికి అన్న, కొందరికి మరిది. ఈ పిల్లలకి అలా ఆట పట్టిస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వేడుక అనేది మళ్ళీ మళ్ళీ రానిది కదండి. అందుకే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ బావని ఆట పట్టిస్తున్నారు మరదళ్ళు. మా పాప, మా చెల్లి వాళ్ళ పాప, మా అన్నయ్యల కోడళ్ళు అందరు కూడాను, మా కోడలు అందరూ ఉన్నారండి వాళ్ళల్లో. ఆట పట్టిస్తూ పసుపు పూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదండి, చూశారు కదా నలుగు కార్యక్రమం. మా వైపు అయితే పెళ్ళి కొడుక్కి నలుగు ఇలా పెడతారండి. ఇక నలుగు అయిపోయిన తర్వాత మంగళ స్నానాలకి తీసుకువెళ్తాము. మీరు కూడా మీ జిల్లాలలో మీ వైపు మీ ఇంట్లో మీ పద్ధతులు కూడా ఇలానే ఉంటాయి అనుకున్న వాళ్ళు, మాలాగే ఎంతమంది చేసుకుంటారు అనేవాళ్ళు నాకు కామెంట్లో తెలియచేయండి. మా మేనల్లుడి నలుగు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి బ్యూటీ టిప్స్ ఉంటాయండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అడుగుతున్నాను. ఇదండి ఈరోజు పెళ్లి వీడియో. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి.